ఆసియాలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర మేడారం సమ్మక్క సారక్క జాతర.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో ఆదివాసుల అమరుల జాతర.
తెలంగాణలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారం గ్రామంలో జరిగే ఈ జాతర రెండేళ్లకొకసారి అత్యంత అద్భుతంగా సాగుతుంది. ఈ మహా జాతరకు ప్రపంచమే కదిలొస్తుంది. కుంభమేళా తర్వాత దేశంలో జరిగే అతిపెద్ద జాతర ఇదే. కన్నుల పండుగగా జరిగే ఈ గిరిజనుల వేడుక వెనుక ఎన్నో అద్భుతమైన విశేషాలు దాగున్నాయి.
దిమ్ దిమ్ దిమ్మార దిమ్ దిమ్ దిమ్మార మేడారం కుంభ మేళా దేఖోరే.
మాఘమాసంలో నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే మేడారం జాతర వెనుక ఓ కథ ప్రాశస్త్యంలో ఉంది. ఒకప్పుడు మేడారానికి చెందిన కొందరు కోయదొరలు గోదావరి తీరంలోని అడవికి వేటకు వెళ్ళినప్పుడు అక్కడో పాప పులుల మధ్య ఆడుకుంటూ కనిపించిందని, ఆ పాపను తీసుకొచ్చి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క అని పేరు పెట్టారని, ఆమె గ్రామానికి వచ్చినప్పటి నుండి పాము కాటుకు గురైన వాళ్లను తన మహిమలతో బతికించేదని అంటారు. సంతానం లేని వారికి పిల్లలు పుట్టించేదని, దీంతో ఊరంతా ఆమెను వనదేవతగా భావించేవారని చెబుతారు. ఆ రోజుల్లో మేడారం ప్రాంతాన్ని కాకతీయుల సామంతుడు పగిడిద్దరాజు పాలించేవాడు. అయితే అతడితో సమ్మక్క పెళ్లయింది. తరువాత ఆ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. సారలమ్మ మనువు గోవిందరాజులతో జరిగింది. కొన్నాళ్లకు ఆ ఊరిని కరువు రక్కసి అల్లకల్లోలం చేసింది. మూడేళ్ల పాటు కరువు బారిన పడిన ఈ ఊరి ప్రజలు కాకతీయులకు కప్పం కట్టలేదు. దాంతో ప్రభుత్వం తండాలపై సమరశంఖం పూరించింది. ఇక ఇది తెలిసిన గిరిజనులు కూడా పోరాడేందుకు సిద్ధపడ్డారు. ములుగు సమీపంలోని లక్నవరం సరస్సు వద్ద గిరిజనులు కాకతీయ సేనను ఎదురొడ్డి పోరాడారు. పగిడిద్దరాజు, అతని కుమార్తెలు నాగులమ్మ, సారలమ్మ, అల్లుడు గోవిందరాజులు మేడారం సరిహద్దుల్లోని సంపెంగవాగు వద్ద శత్రువుల్ని నిలువరించే ప్రయత్నంలో నేలకూలారు. ఓటమి భారాన్ని తట్టుకోలేక పగిడిద్దరాజు కుమారుడు జంపన్న సంపెంగ వాగులో ఆత్మార్పణ చేసుకున్నాడు. ఆ వీరుడు స్మృతి చిహ్నంగా అది జంపన్న వాగైంది. ఈ దుర్వార్తలతో సమ్మక్క మొదట కుంగిపోయినా మరు నిమిషంలోనే రౌద్రమూర్తిలా మారి కత్తిపట్టి యుద్ధానికి బయలుదేరింది. వీరోచితంగా పోరాడింది. కాకతీయులు ఓడిపోయే దశలో ఉన్నప్పుడు ఓ సైనికుడు సమ్మక్కను వెన్నుపోటు పొడిచి పారిపోయాడు. రక్తమోడుతూ మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్ల వైపు వెళ్లిన సమ్మక్క మలుపు ప్రాంతంలో మాయమైపోయింది. విషయం తెలుసుకున్న కోయగూడెం దివిటీలు పట్టి గాలిస్తే గుట్ట మీదున్న నెమలి నార చెట్టు కింది పుట్ట దగ్గర ఓ కుంకుమ భరిణ కనిపించింది. అంతలోనే కుతంత్రాలతో సాధించిన రాజ్యం వీరభోజ్యం కానే కాదు, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి వ్యక్తి వీరుడిగానే రాజ్యాన్ని సంపాదించాలి. ఈ స్థలంలో రెండు గద్దెలు కట్టించి రెండేళ్లకోసారి ఉత్సవం జరిపిస్తే భక్తుల కోరికలు నెరవేరుస్తా అంటూ ఆకాశవాణి వినిపించింది. గిరిజనులు అదే అమ్మ ఆదేశంగా భావించారు. అయితే కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలంటూ ఆదేశాలు కూడా జారీ చేశాడు. అలా మొదలైంది సమ్మక్క సారలమ్మ జాతర.
శశిరెడ్డి గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు.
మేము ఈ సమ్మక్క సారలమ్మ వచ్చామండి. సమ్మక్క మన సారలమ్మ గద్దె కాడికి వచ్చినామండి. మాకు సమ్మక్క సారలమ్మ అంటే చాలా ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అండి. మాకు ఇలా తెలుపు లెక్క అంత ఉండేది. మాకు మేము ప్రతిసారి నెలకు ఒకసారైనా, పదిహేను రోజులకు ఒకసారైనా, టూ మంత్స్ కైనా వస్తూనే ఉంటాం. ఎందుకంటే ఆడ దర్శించుకోవాలని మాకు కోరిక ఉంటుంది. ఎందుకంటే ఏదో తృప్తి అన్నట్టు ఆడ పోయి వచ్చినామంటే, మైదానం వచ్చినామంటే మాకు అదో ఆడ ఒక తృప్తి అనిపిస్తుంది. మాకు వచ్చినా కూడా మాకు అన్నీ అన్నీ మంచిగానే అయితేనే ఉంటాయి. అందరూ సమ్మక్క సారలమ్మ రైట్ దర్శించుకోవాలి, రైట్ అందరూ మంచిగా ఉండాలి, అది అని నేను కోరుకుంటున్నాను.
గురుజని సంబంధం నెక్స్ట్.
అడవి బిడ్డలు, అడవి బిడ్డల దేవతలు అమ్మవార్లు.
అవును
అమ్మవార్ల కాడ ప్రతి తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా ప్రతి భాష నుంచి వస్తారు.
అవును అవును
ఈరోజు కూడా ఆదివారం కూడా జనం ఎక్కడ చెట్ల కింద అంటే అక్కడ ఉన్నారు.
అవును ఇవాళ అన్ని రూములు కూడా ఫిల్ అయిపోయినాయి.
ఏ ఇల్లు కూడా ఖాళీ లేవు, ఎక్కడ ఆడ ఉన్నారు.
కరెక్టే. అవును అవును అవును
ఈ రోజున అమ్మవారి కాడికి మేము వచ్చే చెర్లగట్టు, అమ్మవారి కాడ చెర్లగట్టు పోతామంటే కొంచెం బీచ్ ఉంది, వాళ్ళు పోవనుకున్నాము.
అవును అవును అవును
సారలమ్మ కన్నెపల్లికి వచ్చాము. కన్నెపల్లి కాడ అమ్మవారిని కొలుచుకున్నాము. ఈరోజు మా సతీష్ గారు, మా రాజు గారు, మా కుమార్ గారు అందరూ వచ్చాము, అమ్మవారికి మొక్కుంటున్నాము.
నేను ఒక ఒక ఫోర్ మినిట్స్లో ఫోన్ చేస్తాను, టూ మినిట్స్లో ఫోన్ చేస్తాను, టూ మినిట్స్.
ఈరోజు మాకు అన్ని విధాల మంచి జరుగుతున్నాయి, ఏది మొక్కున్నా జరుగుతున్నాయి. నాకు మొన్న పెద్ద చికాకు అయింది, కేసు అయింది. కేసు తల్లి పోవాలనుకున్నా కేసు పోయింది. కేసు పోయినాక వస్తుందా లేనుకున్నా వచ్చిన. మొన్న ఒక చికాకు అయింది, యాక్సిడెంట్, అది పోవాలనుకున్నా అది పోయింది. నాకు అట్లా అనిపించింది కాబట్టి మీ కొయ్యదొరలము మాకు నమ్మకము ఎప్పుడు అమ్మవారి కాడ ఒక కోడిపిల్ల, ఒక కళ్ళు, ఒక సారా, ఒక తెల్లకళ్ళు ఒక సంతోషంగా కోసుకుంటాం, కొంచెం సంతోషంగా అమ్మవారు మొక్కుంటాము, వెళ్తాము. ఉన్న సుఖీ భవ, అందరూ క్షేమంగా ఉండాలని తెలంగాణ ప్రజలు కానీ, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ఒడిశా కానీ, ఎక్కడ కానీ అందరూ క్షేమంగా ఉండాలని సమ్మక్క సారక్కని మనసు పూర్తిగా దండాలు పెట్టుకొని కోరుకుంటున్నాము.
అందరు సు Right, okay. A R six chairman బీసీ కుల సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన దేవరాజ్ వేణుమాధవరాజు గారు ఇవాళ కన్నెపల్లి సారలమ్మ గుడి దర్శనానికి వచ్చారు.
మందిరం
ఇక్కడ మన దేవాలయ పూజారి మా అంజన్న ఇవాళ వేణుమాధవ గారికి సన్మానం చేస్తున్నారు ఇవాళ బ్రహ్మాండంగా. అన్న, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? అంటే యాక్చువల్గా
ఇవాళ నాకు సంతోషము. ఏను మాధవ్ గారు మనకి సంతోషంగా హైదరాబాద్ నుంచి వచ్చాడు. మాకు సంతోషం అనిపించింది. మేడారం పోయాడు, గద్దెకాడ దర్శనం చేసుకున్నాడు. అక్కడి నుంచి చిలగట్టు పోయాడు, చిలగట్టు కాంచి కన్నెపల్లి వచ్చాడు, అమ్మవారి మందిరం కాడ ఉన్నాడు. సంతోషంగా మాకు మంచి అనిపించింది కాబట్టి అన్నగారికి చాలా కప్పుతున్నాము. మా హృదయపూర్తిగా మనిషి అన్నది అన్ని విధాలుగా బాగుండాలని మా అన్నగారి కోరిక.
మీ ఆశీర్వాదం ఉంటుంది చాలు ఇంకా.
ఆశీర్వాదం ఇచ్చేసాం.
ఓకే ఓకే రైట్.
జై సారలమ్మ తల్లి, జై సారలమ్మ తల్లి,
జై జై సారలమ్మ తల్లి,
సమ్మక్క సారలమ్మకి
జై సారలమ్మ తల్లి, జై సమ్మక్క సారలమ్మ తల్లి, జై మా తల్లి.
జై. Right. A R six chairman Devaraj Venumadhavaraju మన అంజయ్య దొరకు ఇవాళ కన్నెపల్లి స్వామివారు అంటే కన్నెపల్లి సారలమ్మను పూజించే అమ్మవారు, అంటే ఆ అమ్మవారిని పూజించే దొర అంజయ్యకు ఇవాళ సన్మానం చేస్తున్నారు.
అమ్మ అమ్మ అమ్మ
సంతోషం,
ఒక నిమిషం వేణుమాధవ్ గారు,
నాకు సంతోషంగా వేణుమాధవ్ గారు వచ్చారు.
కప్ప కప్పిన కప్పిన
నాకు సంతోషంగా అన్ని విధాలుగా
కప్ప కప్పిన.
జై సారలమ్మ తల్లి. నమస్కారం తల్లి. ఆయుష్ ఆరోగ్యాలు అందరికీ క్షేమంగా ఉండాలి. నాకు సంతోషంగా వచ్చాడు ఏదుమాధవ్ గారు, మన రవి గారు, మా సతీష్ రెడ్డి గారు సంతోషంగా వచ్చారు.
అది
ఆ తల్లి కాడికి మందిరం కాడికి వచ్చారు. ఆ మందిరంలో నాకు సంతోషంగా చాలా కప్పారు. ఆ తల్లి దైవాలు అందరూ ఆయుష్ ఆరోగ్యాలతో బాగుండాలని నా మనసు పూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఒక ఫోటో కూడా ఇది.